రాత్రి ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో వడగండ్ల వర్షానికి ఆరుగాలం కష్టపడి సాగు చేసిన పంట నేలపాలైంది. పలు ఇళ్ల కప్పులపై రేకులు ఎగిరిపోయిన సంఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. రైతులు శ్రమించి సాగు చేసిన వరి, మొక్కజొన్న, మామిడి పంటలు నేలరాలాయి. అపార పంట నష్టం వాటిల్లింది. వందల ఎకరాల్లో మామిడి తోటల్లో మామిడికాయలు రాలిపోయాయి. మొక్కజొన్న పంటలు నెలకొరిగి వరి పైరు దెబ్బతిని ధాన్యం నేలరాలి బురదలో కూరుకుపోయి పంట నష్టం జరగడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. కేసముద్ర మండలం తాళపూసపల్లి గ్రామానికి చెందిన కౌలు రైతు 5 ఎకరాల కౌలుకు తీసుకుని ఖరీఫ్లో సాగు చేసిన వరి పంట సెప్టెంబర్లో భారీ వర్షాలు, వరదలతో తీవ్ర పంట నష్టం జరగగా రబీలో సాగు చేసిన వరి పంట అకాల వర్షానికి పంట నేలరాలి అపార పంట నష్టం వాటిల్లిందని, కనీసం కౌలు కట్టే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పట్లేదా?
ఇంత ఇక్కడ నిలబడు.
బండి పోనీకి లేదు కదా భయ్యా, మళ్ళీ రిటర్న్ అయినా నేను. చెప్పొచ్చుగా నువ్వు అటు పోకుండా అన్న అంటే నేను అటు తిరిగి ముడుపుగల్లు మీకు అన్నా పోయేటోళ్ళంగా. కాదు భయ్యా, దారి లేదు పోనేందుకు అని చెప్పొచ్చు కదా అన్న. అన్న ఈ నారాయణపురం పోతారా అన్న మీరు?
అబ్బా.
నమస్తే రవినే రాదు కదా.
లేనట్టుంది.
అన్న నమస్తే. ఈ కలవల దగ్గర దాని
కరెంట్ లేదు, కరెంట్ లేదు. రాత్రి ఏ గారితో ఎస్ఐ వచ్చి ఫోన్ చేసి ఏ గారితో మాట్లాడి.